హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నా పేరు అంజలి. నా చిన్నప్పుడే అమ్మా నాన్న ఇద్దరు ఓ యాక్సిడెంట్లో పోతే మా అత్తయ్య దగ్గరే పెరిగాను. అత్తయ్యకి ఆరోగ్యం బాగలేదని తెలిసి తను చూడటానికి అమెరికా నుండి ఇండియాకి బయలుదేరాను. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటూ ఇల్లంతా తిరిగి అత్తయ్యకి ఉన్నట్టుండి ఏమైందో నా చిన్నప్పటి నుంచి అత్తయ్యకి కనీసం జ్వరమైనా వచ్చింది కూడా నేను ఎరగను. అలాంటిది అత్తయ్యని హాస్పిటల్లో చేర్చాల్సినంత పరిస్థితి వచ్చిందంటే తనకి ఏమైందో ఏంటో అని ఒకటే కంగారుగా ఉంది. మొదటిసారి ఫ్లైట్లో ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలంటే విసుగ్గా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు ఇండియాకి చేరుకుని అత్తయ్యని చూస్తే బాగుంటుందా అనిపిస్తుంది. అందుకే ప్రయాణం తప్పదు కదా అనిపించి భారంగా నిట్టూర్చి కళ్ళు మూసుకున్న నాకు కలలో అత్తయ్య రూపం కదలాడింది. నిజంగా అత్తయ్య ఎంత బాగుంటుంది. పొడవాటి జుట్టు, తెల్లని మేని ఛాయ, చక్కని శరీర సౌష్ఠవం. నా కన్నతల్లి బ్రతికుంటే ఇలాగే ఉండేదేమో అనేటట్టుగా నా పట్ల తన ప్రేమ, ఆప్యాయతలు. వరుసకి తను నాకు అత్తయ్య అయినా అమ్మ కన్నా ఎక్కువ అని అత్తయ్య గురించి గుర్తు చేసుకుంటూ నేను అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళాను. నాకు పన్నెండు సంవత్సరాల వయసున్నప్పుడు మా బంధువులు ఎవరో అనుకుంటుంటే వింటే కానీ తెలియలేదు ఆవిడ మా అమ్మ కాదు అత్తయ్య అని. నాకు నాలుగేళ్ల వయసున్నప్పుడే అమ్మా నాన్నిద్దరూ యాక్సిడెంట్లు పోతే అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసే బాధ్యతను తీసుకుంది. అత్తయ్య పేరు కౌసల్య, నాన్నకు తోడబుట్టినక్క. ఆవిడ భర్త రఘురాం బ్యాంకులో మేనేజర్. అత్తయ్యకు ఒకడే సంతానం, పేరు ఆదిత్య. తల్లిదండ్రులను కోల్పోయిన నన్ను అత్తయ్య తన కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంది. అమ్మా నాన్న నాకు పెట్టిన పేరు అంజలి అయితే అత్తయ్య పిలుచుకునే ముద్దు పేరుతో అది బంగారు తల్లయింది. అస్తమానం అత్తయ్య నన్ను బంగారు తల్లి బంగారు తల్లిని ముద్దుగా పిలవడంతో అలా పిలిస్తేనే పలకడం అలవాటైంది. నా మేనబావ ఆదిత్య నేను ఒకే స్కూల్లో చదువుకున్నాం. బావ నాకన్నా మూడు సంవత్సరాలు పెద్ద. పాఠశాల చదువు ముగించుకొని కాలేజీ చదువు కోసం హైదరాబాద్కి వెళ్ళాడు. కాలేజీ సెలవులకి పండగలకి ఆదిత్య బావ ఇంటికి వచ్చినప్పుడు మేమిద్దరం కలిసి సరదాగా ఆడుకునేవాళ్ళం. అలా ఆదిత్య బావది ఇంటర్ పూర్తయ్యాక తను డాక్టర్ కావాలని కలను నిజం చేసుకోవడానికి మెడిసిన్లో సీట్ సంపాదించాడు. అలా నేను ఇంజనీరింగ్, ఆదిత్య బావ డాక్టర్ చదివాం. నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడే క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అయ్యి హైదరాబాద్లో ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చింది. బావ తన డాక్టర్ చదువు పూర్తవడంతో ఫారిన్ వెళ్ళాలని ఆలోచనలో ఉండి అత్తయ్య మావని అడిగాడు. అందుకు మావయ్య సరే అన్నా అత్తయ్య ఒప్పుకోలేదు.
ఇక్కడే సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోమంది. అందుకు ఆదిత్య బావ, నేను చదువుకుంటున్న రోజుల నుంచే ఫారిన్ వెళ్ళాలనుకుంటానని, నాకు ఇక్కడ క్లినిక్ పెట్టాలనే ఆలోచన లేదని తేల్చి చెప్పేశాడు. అందుకు అత్తయ్య, అదేంట్రా నిన్ను ఫారిన్ వెళ్ళడానికా డాక్టర్ చదివించింది, నువ్వు అంజలి బాగా చదువుకుని ఇక్కడే మా కళ్ళ ముందే ఉంటారని ఆశపడితే నువ్వేమో ఇలా అంటున్నావు. అంజలికి కూడా మంచి ఉద్యోగం వచ్చింది, నువ్వు సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకో, మీ ఇద్దరి సంపాదనతో హాయిగా ఇక్కడే బ్రతికేయచ్చు అంది. అత్తయ్య ఏం మాట్లాడుతుందో అర్థం కాక మావయ్య, ఆదిత్య, నేను అత్తయ్య వంక చూశాం. మీ ఇద్దరికి పెళ్లి చేసి మా కళ్ళ ముందే చిలక గోరింకలా తిరుగుతుంటే చూడాలని ఉందిరా, నువ్వేమో ఇలా. మీరేం మాట్లాడేంటండి అంది అత్తయ్య మావయ్యకేసి చూస్తూ. మేమెవరూ ఊహించని విధంగా అత్తయ్య తన మనసులోని మాటను బయటపెట్టడంతో మాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. మా అందరి మధ్య కాసేపు మౌనం. కాసేపు ఆగా ఆదిత్య అడిగాడు అత్తయ్యని, ఏమంటున్నావమ్మా, నాకేం అర్థం కావట్లేదని. అందుకు అత్తయ్య, అదేరా నీకు అంజలికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అంది. నాకు అంజలికి పెళ్ళేంటమ్మా అడిగాడు. అదేంట్రా అంజలి అంటే నీకు ఇష్టం లేదా అడిగింది. ఇష్టం అంటే ఇష్టం వేరు, పెళ్లి వేరు. మేమిద్దరం కలిసి ఒక చోట పెరిగినంత మాత్రాన పెళ్లి చేసుకోవాలని ఏం లేదు కదమ్మా అన్నాడు ఆదిత్య. అది కాదురా, అంజలి తల్లిదండ్రులేని పిల్లని దాన్ని ఈ చేతులతో పెంచాను, పైగా అది నా మేనకోడలు కూడా. మీ ఇద్దరికి పెళ్లి చేసి నా కళ్ళ ముందే ఉంటే చూడాలనేది నా ఆశరా అంది అత్తయ్య. అందుకు ఆదిత్య బావ, లేదమ్మా నేను ఎప్పుడూ అంజలి అలా చూడలేదు, చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి పెరిగిన కారణంగా అంజలి నాకు మంచి ఫ్రెండ్ అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అత్తయ్య నాకు ఆదిత్య బావకి పెళ్లి చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు నాకు తెలీదు. ఆదిత్య బావంటే నాకు ఇష్టమే, కానీ తని పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నాకు ఎప్పుడూ రాలేదు. అలా ఓ రెండు రోజులు గడిచాక అత్తయ్య మళ్ళీ మావయ్యని అడిగింది, మీరైనా వాడికి నచ్చ చెప్పి ఒప్పించవచ్చు కదా అని. అంజలికి పెళ్లి చేసి పరాయి ఇంటికి పంపించడం నాకు ఇష్టం లేదండి అంది. అందుకు మావయ్య, పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేస్తే మాత్రం ఏం లాభం? మన చేతుల్లో ఏం లేదు కౌసల్య, అంతా ఆ భగవంతుని నిర్ణయం. వాడేదో ఫారెన్ వెళ్ళాలని ఆశపడుతున్నాడు కదా, వెళ్ళనివ్వు, మన అంజలికి ఇక్కడే ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం అన్నాడు. బావ నొప్పించడం మావయ్య నా వల్ల కాదని చేతులు ఎత్తడంతో అత్తయ్య ఇక చేసేదేమీ లేక ఆదిత్య బావ ఫారెన్ వెళ్ళడానికి ఒప్పుకుంది. అలా మూడు సంవత్సరాలు గడిచాయి. ఓ రోజు ఆదిత్య బావ ఫోన్ చేసి, ఇండియాలో నాతో పాటు కాలేజీలో చదువుకున్న శైలు అనే అమ్మాయిని ప్రేమించాను, తాను కూడా ఇప్పుడు అమెరికాలోనే ఉంటుంది, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని చెప్పాడు.
ఆ అమ్మాయి కారణంగానే అంజలిని పెళ్లి చేసుకోనని చెప్పావన్నమాట అంది అత్తయ్య. అది కాదమ్మా అని ఆదిత్య బావ ఏదో చెప్పబోతున్నా వినకుండా కోపంగా ఫోన్ పెట్టేసింది. మావయ్య, అదేంటి కౌసల్య, వాడితో అంత కోపంగా మాట్లాడి ఫోన్ పెట్టేశావు? వాడితో జీవితాంతం కలిసి కాపురం చేయబోయే అమ్మాయి వాడికి నచ్చిందై ఉండాలని కోరుకోవడంలో తప్పే ఉంది అడిగాడు. మన అంజలికి ఏం తక్కువండి, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి మన కళ్ళ ముందే ఉండాలని కోరుకున్నాను. కానీ వాడు నా మాటలు లెక్క చేయకుండా వాడికి నచ్చిన అమ్మాయి కోసం అంజలిని కాదన్నాడు. చూస్తూ ఉండండి, అంజలికి వాడికన్నా అందంగా ఉన్నవాడిని, వాడికన్నా మంచి ఉద్యోగం చేస్తున్నవాడిని చూసి పెళ్లి చేస్తానంది. మావయ్యతో చెప్పినట్టుగానే ఆ తర్వాత మూడు నెలలకే నాకు సంబంధం చూసింది. ఆ అబ్బాయి మరెవరో కాదు, అత్తయ్య చిన్ననాటి స్నేహితురాలు కొడుకు, పేరు రాహుల్. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. ఆదిత్య బావ నాతో పెళ్లికి నిరాకరించాడని నెల రోజుల్లోనే రాహుల్తో నా పెళ్లి ఘనంగా జరిపించి నన్ను అమెరికాకు పంపించింది. నిజానికి అత్తయ్యను మావిని వదిలి నాకు అమెరికాకు వెళ్ళటం ఇష్టం లేదు. నేను నిన్ను వదిలి అమెరికాకు వెళ్ళనత్తయ్య, ఇక్కడే ఉంటానంటే నువ్వు కూడా నీ బావలాగే నన్ను నన్ను నా మాటలను గౌరవించట్లేదా అంది. ఛ, అది కాదత్తయ్య, మావిని నిన్ను వదిలి అంత దూరం వెళ్ళాలంటే అన్నాను. అందుకత్తయ్య, అంజలి, నువ్వు నా కడుపున పుట్టకుండా నిన్ను ఈ చేతులతో పెంచి నీకు తల్లినయ్యాను. పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళడం ఏ ఆడపిల్లకైనా తప్పదు కదమ్మా. నీ భవిష్యత్తు బాగుండాలని రాహుల్ లాంటి మంచి అబ్బాయితో నీ పెళ్లి ఖాయం చేశాను. నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలంజలి అంటూ కలనీళ్ళు పెట్టుకుంది అత్తయ్య. అలా నేను పెళ్లి చేసుకుని అమెరికాకి వెళ్ళి ఆరు సంవత్సరాలు దాటింది. మధ్యలో ఒకసారి వచ్చి అత్తయ్య మావయ్యని చూసి వెళ్ళాను. అప్పటికే మావయ్య రిటైర్డ్ అయ్యాడు కాబట్టి నాతో పాటు మీరు అమెరికాకి రండి అత్తయ్య అడిగితే, ఇప్పుడే ఎందుకమ్మా, కొన్నాళ్ళు పోయాక వస్తానులే అంజలి. మొన్న ఈ మధ్య ఆదిత్య కూడా ఫోన్ చేసి మీకు అమెరికా రావడానికి ఏర్పాట్లు చేస్తానంటే కొన్ని రోజులు పోయాక వస్తానులేరా అని చెప్పాను. మా గురించి నువ్వేం కంగారు పడకంజలి అంటంతో నెల రోజులు అత్తయ్య వాళ్ళతో ఉండి తిరిగి అమెరికాకు వెళ్ళిపోయాను. అలా వెళ్ళిన సంవత్సరానికే అత్తయ్యకి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేశామని మావయ్య ఫోన్ చేస్తే ఇండియాకి బయలుదేరాను. అలా ఇరవై నాలుగు గంటల ప్రయాణం తర్వాత ఇండియాకి చేరుకున్న నేను నేరుగా అత్తయ్యని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళాను. అత్తయ్య నన్ను చూసి, అమ్మ అంజలి, నువ్వేంటమ్మా ఇంత సడన్గా, అది కూడా చెప్పకుండా అంది. నీకు ఆరోగ్యం బాగలేని తెలిసి వెంటనే బయలుదేరాను అత్తయ్య అన్నాను.
నాకు ఆరోగ్యం బాగలేదని నీకెలా తెలిసింది అడిగింది. మావయ్య ఫోన్ చేసి చెప్పాడు అత్తయ్య. ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఏమైంది అడిగాను. నాకేం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను. కాస్త నీరసంగా ఉందంటే మావయ్య హాస్పిటల్లో చేర్పించాడంతే. హాస్పిటల్ వాళ్ళ సంగతి నీకు తెలిసిందే కదా, ఇంత దానికే అంత చేసి చెప్తారంది. అవునత్తయ్య, నాకు తెలుసు మీకేమీ కాదని. ఓ రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు, ధైర్యంగా ఉండండి అని చెప్పి కాసేపటికి అత్తయ్య నిద్రలోకి జారుకున్నాక మావయ్యని అడిగాను. అసలేమైంది మావయ్య, అత్తయ్యకి ఇప్పుడు ఎలా ఉంది, డాక్టర్లు ఏమన్నారు అడిగాను. అందుకు మావయ్య, నిన్ననే టెస్ట్ల రిపోర్ట్స్ వచ్చాయమ్మా, అత్తయ్యకి అని ఆగిపోయాడు. అత్తయ్యకి అత్తయ్యకి ఏమైంది మావయ్య, రిపోర్ట్స్లో ఏముంది, డాక్టర్లు ఏమన్నారో చెప్పండి మావయ్య అడిగాను. మీ అత్తయ్యకి రెండు కిడ్నీలు పాడయ్యాయటమ్మా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడ్డాడు మావయ్య. మావయ్య చెప్పింది విన్నాక నా నోట మాట రాలేదు. కాసేపు మౌనంగా ఉండి, అత్తయ్యకి కిడ్నీలు పాడవటం ఏంటి మావయ్య, ఇప్పుడు ఎలా, మందులతో నయం అవుతుందట్నా అడిగాను. లేదమ్మా, మందులతో ఏవో కొన్ని రోజులు నెట్టుకు రావచ్చు, కానీ అవి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపలేవు. కిడ్నీ మార్పిడి చేయాలంటున్నారు. కిడ్నీ అంటే ఎలా, ఎవరు ముందుకొస్తారు, నాకేం అర్థం కావట్లేదు. రిపోర్ట్స్ అన్నీ ఆదిత్యకు పంపించాను అంజలి. ఎంత డబ్బైనా పర్వాలేదు నాన్న, అమ్మకు నయమయ్యేలా ట్రీట్మెంట్ చేయించండి అంటున్నాడు. రెండు మూడు ముఖ్యమైన ఆపరేషన్లు చేయాల్సి ఉన్నాయట, అవి పూర్తయిన వెంటనే బయలుదేరుతానన్నాడని చెప్పాడు మావయ్య. అత్తయ్య ఆరోగ్య పరిస్థితి గురించి విన్నాక నాకేం చేయాలో అర్థం కాలేదు. సమస్యకి పరిష్కారం ఎలా అని డాక్టర్ని అడిగాను. అందుకు వాళ్ళు, మా హాస్పిటల్ తరపు నుంచి ప్రయత్నిస్తున్నాం, మీరు మీ వైపు నుండి ప్రయత్నం చేయండి. మరో పదిహేను రోజుల్లో ఆవిడకి కిడ్నీ మార్పిడి చేయాలి, లేదంటే ఆవిడ ఆరోగ్యం మరింత విషమించేలా ఉందన్నారు. అంత తక్కువ టైంలో కిడ్నీ ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు? అయినా మనిషి శరీరంలో అంత ముఖ్యమైన అవయవాన్ని ఇవ్వడానికి ఎవరు ముందుకొస్తారు? ఇంత తక్కువ సమయంలో అది అసలు జరిగే పనేనా అని నా మనసులో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి. అలా పది రోజులు గడిచాయి. కిడ్నీ డొనేట్ చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. డాక్టర్ చెప్పిన సమయం మరింత దగ్గర పడుతుండటంతో నాలో కంగారు మొదలైంది. నేను మావయ్య వెళ్ళి డాక్టర్తో మాట్లాడాం, ఎలా డాక్టర్ అని. అందుకైనా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం, ఎదురు చూడటం తప్ప చేసేదేముంది? కావాలంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు కిడ్నీ ఇచ్చి తన ప్రాణం కాపాడుకోవచ్చు అన్నారు. కుటుంబ సభ్యులా ఎవరున్నారు? మా కుటుంబంలో నేను, మావయ్య, ఆదిత్య తప్ప మావయ్యక వయసు అయిపోయింది. ఆదిత్య పని ఒత్తిడి కారణంగా ఇంతవరకు అత్తయ్యని చూడ్డానికే రాలేదు. ఇకపోతే నేను నేనంటే గుర్తొచ్చింది. అత్తయ్యకి నా కిడ్నీని ఎందుకు డొనేట్ చేయకూడదు అనే ఆలోచన వచ్చి కాసేపు మౌనంగా ఉండి ఆలోచించాను. అవును, అమ్మా నాన్నల్ని నన్ను అత్తయ్య ఆదరించి ఉండకపోతే నేను ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉండేదన్నా? నా కోసం అంత చేసిన అత్తయ్య రుణం తీర్చుకునే అవకాశం ఏ రకంగానైనా వచ్చిందని అత్తయ్యకి నా కిడ్నీ డొనేట్ చేయాలని నిర్ణయించుకుని ముందుగా మావయ్యకి చెప్పాను. అందుకైనా ఒప్పుకోలేదు. ఎంతో భవిష్యత్తు ఉన్నదానివి, ఎందుకమ్మా అంజలి నీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టడం అన్నాడు. ఒక కిడ్నీని డొనేట్ చేసినంత మాత్రాన నా ఆరోగ్యానికి వచ్చే సమస్య ఏం లేదు మావయ్య. ఎంతమంది ఒక కిడ్నీ పాడైతే మరొక కిడ్నీతో బ్రతకడం లేదు. ఈ విషయం అత్తయ్యకి ఎప్పటికీ తెలియనివ్వద్దు, తెలిస్తే తను బాధపడుతుందని చెప్పి నేను డాక్టర్తో మాట్లాడొస్తానని చెప్పి వెళ్తుంటే, అంజలి ముందు ఈ విషయం రాహుల్తో మాట్లాడమ్మా, రాహుల్కి చెప్పందే డాక్టర్ని కలవడం ఎందుకు అన్నాడు. అందుకు నేను రాహుల్ నా నిర్ణయాన్ని ఎప్పుడూ కాదని మావయ్య అన్నాను. ఆ విషయాలు వేరు, ఈ విషయం వేరు. రాహుల్ అందుకు ఒప్పుకుంటేనే డాక్టర్తో వెళ్ళి మాట్లాడదామని ముందు రాహుల్కి ఫోన్ చేయమన్నాడు మావయ్య. మావయ్యతో సరే అని చెప్పి రాహుల్కి ఫోన్ చేసి విషయం ఇది అని చెప్పాను. మావయ్య చెప్పినట్టుగానే అత్తయ్యకి నా కిడ్నీ డొనేట్ చేస్తా అంటే రాహుల్ అందుకు ఒప్పుకోలేదు. నీకిప్పుడే ఏమంత వయసైందని, కిడ్నీ డొనేట్ చేస్తే ఆ తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని హెచ్చరించాడు. పైగా మన పాప కూడా చిన్నది, తన గురించి కూడా ఆలోచించాలి కదా అన్నాడు రాహుల్. నాకేం కాదు రాహుల్, డాక్టర్తో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నాకే ఆయన ఏం కాదని చెప్తేనే నా కిడ్నీ డొనేట్ చేస్తానని నచ్చ చెప్పాను. అయినా రాహుల్ నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో, రాహుల్ ప్లీజ్ ఒకసారి నా స్థానంలో ఉండి ఆలోచించు. నేను ఈరోజు ఈ స్థాయిలో ఈ హోదాలో మీ భార్యగా ఉన్నానంటే అందుకు కారణం మా కౌసల్య అత్తేనే. తల్లిదండ్రులే నన్ను ఆ అత్తేనే చేరదీయకుంటే నేను ఈరోజు ఎవరూ లేని అనాథగా ఎక్కడో పెరిగుండేదాన్ని. ఏ స్వార్థం లేకుండా నన్ను తన కన్నబిడ్డలా పెంచి పెద్ద చేసి నన్ను ఇంతదాన్ని చేసినందుకు ఆవిడ రుణం తీర్చుకోవాలి కదా. నేను అలా అనుకోవడంలో తప్పే ఉంది రాహుల్ అడిగాను. అందుకు రాహుల్, తప్పులేదు కానీ నీ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి కదా అంజలి అన్నాడు. నాకేం కాదు రాహుల్, డాక్టర్తో మాట్లాడి ఏం కాదంటేనే అత్తయ్యకి నా కిడ్నీ డొనేట్ చేస్తానని రాహుల్కి నచ్చ చెప్తే అందుకు అయిష్టంగానే సరే నీ ఇష్టమని ఫోన్ పెట్టేశాడు. రాహుల్ ఫోన్ పెట్టడమే ఆలస్యం, వెంటనే వెళ్ళి డాక్టర్తో మాట్లాడాను. అందుకైన ఏవో కొన్ని టెస్టులు చేయాలి, అందులో మీ అత్తయ్యకు మీ కిడ్నీ మ్యాచ్ అయితే వెంటనే ఆపరేషన్కి ఏర్పాట్లు చేస్తానన్నాడు.
ఆ మరుసటి రోజు అందుకు కావాల్సిన టెస్టులన్నీ పూర్తయ్యాయి. ఆ రిపోర్ట్స్లో అత్తయ్యకి నా కిడ్నీ మ్యాచ్ అవుతుందనే విషయం తెలిసి నాకు చాలా సంతోషం వేసింది. వెంటనే ఆపరేషన్ మొదలుపెట్టమని చెప్పాను. అలా ఆ తర్వాత రెండు రోజులకు ఆపరేషన్ పూర్తయింది. నన్ను చూడటానికి అమెరికా నుండి వచ్చిన అంజలి ఆపరేషన్ అయ్యే సమయానికి ఎక్కడా కనిపించట్లేదు అని అత్తయ్య అడిగితే, మన ఇద్దరిని అమెరికా తీసుకెళ్లే ఏర్పాట్లో ఉంది కౌసల్య, అవి పూర్తయిన వెంటనే వచ్చేస్తుంది అని చెప్పాడు మావయ్య. ఆపరేషన్ అయిన పది రోజుల్లో నేను అత్తయ్య పూర్తిగా కోలుకున్నాం. నెల రోజుల్లో అత్తయ్య మావయ్యని తీసుకుని తిరిగి అమెరికాకి వెళ్ళిపోయాను. అత్తయ్యకి ఇంతవరకు తెలీదు తనకి నేను కిడ్నీ డొనేట్ చేశాననే విషయం. ఆ విషయం ఎప్పటికీ తనకు తెలియకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అత్తయ్యకు నా కిడ్నీ ఇచ్చాను తెలిస్తే తను తట్టుకోలేదు కాబట్టి. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.